సామాన్యులకు ఉపశమనం కలిగించే ప్రకటనకు రంగం సిద్ధమవుతుంది. సార్వత్రిక ఎన్నికల వేళ New Year గిఫ్టులో పెట్రో ఉత్పత్తుల ధరల తగ్గింపు దిశగా కేంద్రం నిర్ణయం ప్రకటించేందుకు సిద్ధమవుతుంది. Petrol Diesel ధరలను లీటర్కు ఆరు నుంచి పది రూపాయలు తగ్గించాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ధరల తగ్గింపుకు సంబంధించిన ప్రతిపాదనలను పెట్రోలియం శాఖ అధికారులు ప్రధాని మోదీ ఆమోదం కోసం పంపినట్లు తెలుస్తుంది. ఈ ధరల సవరణపైన ప్రభుత్వం నుంచి ఇంకా ప్రకటన వెలువడలేదు. కొద్ది నెలలుగా ప్రభుత్వ రంగ చమురు సంస్థలు పెట్రోల్ ధరలను తగ్గించలేదు, పెంచలేదు. గత ఆర్థిక సంవత్సరంలో అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు పెరగడంతో రిటైల్ కంపెనీలు ఈ ధరల భారాన్ని ప్రజలపై వేశాయి. ఈ సమయంలో ధరలు పెరిగాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు తగ్గినా ఆ మేరకు రిటైల్ అమ్మకం ధరలను సంస్థలు తగ్గించలేదు. దీంతో Indian Oil Corporation, Hindustan Petroleum కార్పొరేషన్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సర తొలి ఆరు నెలల్లో ఏకంగా యాభై ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది కోట్ల ఆదాయాన్ని ఆర్జించారు. చివరిసారిగా రెండు వేల ఇరవై రెండు మే ఇరవై రెండవ తేదీన కేంద్రం Petrol డీజిల్పై కేంద్ర ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించింది. దీంతో లీటర్ Petrol ధర ఎనిమిది రూపాయలు, లీటర్ Diesel ధర ఆరు రూపాయలకు తగ్గింది. కొద్ది నెలలుగా పలు రాష్ట్రాల్లో ఎన్నికల కారణంగా ధరల పెంపుపైన నిర్ణయం తీసుకోలేదు. ఇక మార్చి లేదా ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలకు రంగం సిద్ధమవుతుంది. వరుసగా మూడోసారి కేంద్రంలో గెలిచి హ్యాట్రిక్ సాధించాలని కేంద్రంలోని ముఖ్య నేతలు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఇందులో భాగంగా ప్రజాకర్షక నిర్ణయాలపైన కసరత్తు చేస్తున్నారు. భారీగా పెరిగిన Petrol ధరలను తగ్గించడం ద్వారా కొంతమేర ఆశాజనకంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. New Year గిఫ్ట్గా Petrol Diesel ధరల తగ్గింపుపైన ప్రకటన ఉంటుందని చెబుతున్నారు. ఇదే జరిగితే సామాన్యులకు ఉపశమనం దక్కనుంది.